మన ఫ్యామిలీ మెంబర్గా ఓన్ చేసేసుకున్నటువంటి మన స్వీట్ హార్ట్ శైలక్కని పిలిచేస్తాను ఫ్రమ్ శైలాస్ కిచెన్.
Welcome to మన వైరల్ వంటలు. నా ప్రతి వంటలో మెంతికూర మ్యాండేటరీ.
అవునా?
ఫస్ట్లో కొంతమంది మెంతికూరక్క మెంతికూరక్క అని పిలిచేవాళ్ళు. చాలా రకాలు ఉన్నాయి చేపల పులుసులో దీప్తి.
ఏంటక్క మామిడికాయ తురిమేస్తారు, చింతకాయ పులుపు ఆ పులుపుతో చేస్తారు.
అసలు చింతకాయ చేపల పులుసు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చేపల పులుసు మసాలాలో కంపల్సరీ వేయాల్సినవి కొన్ని ఉన్నాయి. దీంట్లో మెంతులు, ఆవాలు, జీలకర్ర కంపల్సరీ వేయాలి.
అసలు ఈ 10 నిమిషాలు ఉడికేటప్పుడు వాసన వస్తుంది, మా స్టూడియో అంతా అద్దరిపోతుంది అంతే.
మూత తీసేస్తున్నా ఇప్పుడు. తేడా
టూ గుడ్ అసలు, ఎక్సలెంట్ అసలు.
అమ్మాయి.
హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. ఆహా ఏమి రుచి అనరామై మరచి చేపల పులుసు తింటే ఇలా నాలాగా పాటలు పాడడమే కాదు, లొట్టలేసుకుంటూ వేళ్ళను కూడా నాకేయాలంతే. అస్సలు ఊరించను మిమ్మల్ని, ఎక్కువసేపు వెయిట్ చేయించను. ఒక అక్కల, ఒక పిన్నిలా, ఒక పెద్దమ్మల మన ఫ్యామిలీ మెంబర్గా ఓన్ చేసేసుకున్నటువంటి మన స్వీట్ హార్ట్ శైలక్కని పిలిచేస్తాను ఫ్రమ్ శైలాస్ కిచెన్. అక్క వచ్చి చెప్తా.
సో హాయ్ హాయ్, నమస్తే అండి.
హాయ్ అక్క.
Welcome to మన వైరల్ వంటలు. సో డైరెక్ట్గా వంటలోకి వెళ్ళిపోతా కనుక చేపల పులుసు అనేది ఒక ఎమోషన్ అండి, seriously.
Very true, very true.
So ఆ ఎమోషన్ని కిల్ చేయకుండా దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేసేటట్టు ఉంటుంది వాళ్ళ చేపల పులుసు మనది.
మీకు తెలుసా అక్క, మా ఇంట్లో మా అత్తమ్మ వండరు చేపల పులుసు, వాళ్ళ అత్తగారు చేస్తే అద్భుతంగా ఉంటుందంట, అద్దిరిపోతుందంట. అది అసలు ఆ చేతికే చెల్లుతుంది, నేను కూడా పనికిరాను అంటారు. అసలు ఆవిడే చాలా బాగా చేస్తారు వంటలు.
చేపల పులుసులో ఆయిల్ దిట్టంగా పడుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది లెక్క. ఒకవేళ ఆయిల్ యాడ్ చేయకపోతే డైటింగ్ అనుకుంటున్నో లేకపోతే ఇతరత్ర కారణాలు అనుకుంటే
చేపల పులుసు తింటాం మానేయండి.
చేపలు తవా ఫ్రై చేసుకొని తినండి.
చేపల పులుసులో నూనె దిట్టంగా పడుతుంది.
గానుగ నూనె వాడుకుంటే మనకి సేఫ్ అండి, కొంచెం తక్కువ పడుతుంది అండ్ తిన్నా కానీ మంచిది.
Yes, okay.
So ingredients ఒక్కసారి చూద్దామా? చేపలు అనగానే నాకు తొందరగా వండాలి వడ్డించాలనే కోరిక, ఎందుకంటే అది చల్లారాలి కదా.
అప్పుడే కదా బాగా ముక్క గట్టిపడి ఊరుతుంది.
అవును అవును. సో ఫిష్ ఎప్పుడు కూడా ఇదిగోండి ఇక్కడ తీసుకున్నారు చూసారా, ఇట్లాగా కొంచెం వెడల్పు ముక్క కట్ చేస్తే ఇది పర్ఫెక్ట్ కటింగ్. మనకేంటంటే ముక్క తురగకుండా ఉంటుంది పులుసులో. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే చేపల పులుసు పోపులో ఆవాలు, మెంతులు, జీలకర్ర వేస్తే చాలా టేస్ట్.
ఆవాలు జీలకర్ర తెలుసు కానీ మెంతులు తెలియదు నాకు.
మెంతులు అసలు ఇంకా టేస్ట్ తెలియదు అనగానే అది ఇంకా బాగా చెప్పాలనిపిస్తుంది. సో మనకి 3 ఇంగ్రీడియంట్స్ వచ్చినాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మామూలే, ఉప్పు, పసుపు, కారము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ. ఇందులో నేను ఎక్స్ట్రా యాడ్ చేస్తుందంటే టమాటా గుజ్జు,
చింతపండు వేసి టొమాటో కూడా వేస్తామా?
చాలా బాగుంటుంది. అది కూడా ఇట్లాగా తురుముకోవాలి.
అంటే ఇది మిక్సీ చేయలేదా అక్క మీరు కచ్చాపచ్చాగా?
లేదు లేదు, గ్రేట్ చేసి
అచ్చా, గ్రేట్ చేసినట్లు చేశారా? ఓ, ఎందుకు దీంట్లో కూడా ఏమన్నా స్పెషాలిటీ ఉందా?
ఉందా అంటే ఒకటేమో టమాటా వేసినట్టు తెలియకూడదు, పులుసులో ఆ టేస్ట్ రావాలి
కాబట్టి తురుముకుందాం.
అంతే.
No doubts, no more questions. అక్క నూనె వేడెక్కిపోయింది.
చేసేద్దామా? యా, ఇదిగోండి మీ చేత్తో మెంతులు వేయండి, మర్చిపోకుండా ఉంటారు నెక్స్ట్ టైం.
యా, ఇవన్నీ మెంతులు పడతాయా?
యా పట్టవు, అందుకే ఇలా అమ్మ చేతులు ఇచ్చింది ఇందుకే. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్.
కొంచెం జీలకర్ర,
ఎస్. ఇప్పుడు ఆ చిటపట అంట చూసారా, అప్పుడు అది ఇట్లా పగిలి ఆ ఫ్లేవర్ ఆయిల్లోకి ఇట్లా ఎలివేట్ అవుతుంది.
అందులో ఉన్న ఫ్లేవర్ దిగుతుంది. కరెక్ట్.
దాన్ని మనం క్యాప్చర్ చేసి హాంఫట్ స్వాహా.
నూనె వేడెక్కితేనే, ఆ చిటపట్లు ఆడితేనే అందులో ఉన్న యాక్చువల్ ఎసెన్స్ కిందకి దిగుతుంది.
ట్రూ ట్రూ, కలర్ చేంజ్ అవుతుంది, చిటపట చాలు. ఉల్లిపాయ కూడా ఇట్లా తురుము వేస్తున్నాను నేను చూడండి, తురుము, ఉల్లిపాయ కూడా తురుము.
ఉల్లిపాయ కూడా తురుమా?
ఎస్.
ఎందుకు చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే వర్కౌట్ అవ్వదా?
పులుసు ఎట్లా అంటే ముక్క విడివిడిగా ఉండేటట్టు వేసుకునే పులుసు వేరు. ఇలా వేసుకుంటే ఏంటంటే అన్నంలోకి పులుసు చిక్కగా వస్తుంది,
ప్రాపర్. ఆహాహాహా, చిక్కతనం కోసం.
చిక్కగా వస్తుంది.
మళ్ళీ పేస్ట్ కొట్టాము అని అంటే ఆ వాసన అంతా మారిపోతుంది.
Yes.
Okay okay,
spring onions ఉంటే వెయ్యండి, లేకపోతే లేదు.
ఇప్పుడే వేసేస్తున్నామా?
ఇట్లా
మీ ప్రతి వంటలో స్ప్రింగ్ ఆనియన్స్ మ్యాండేటరీ ఏమో అక్క.
నా ప్రతి వంటలో మెంతి కూర మ్యాండేటరీ. నా కామెంట్స్లో శైలాస్ కిచెన్లోకి వెళ్తే కామెంట్స్లో ఫస్ట్లో కొంతమంది మెంతి కూరక్క మెంతి కూరక్క అని పిలిచేవాళ్ళు. ఎందుకు అలా అప్పటి నుంచి అమ్మో నేను అలర్ట్ అయ్యారు అనమాట, లేదు లేదు అని చెప్పేదాన్ని. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ మెంతి కూర
ఇంతకీ మనం చేపల పులుసులో మెంతి కూర వేస్తున్నామా వేయట్లేదా?
వేయట్లేదు, వేస్తే చాలా బాగుంటుంది.
అమ్మ బాబోయ్,
ఇది వేగుతూ ఉంటేనే తరుగు కదా, ఎక్కువసేపు టైం పట్టదు వేగటానికి.
పట్టదు.
సో కొంచెం
ఎన్ని ఉల్లిపాయలు అక్క? ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నామా?
యా మీడియం సైజ్ ఆనియన్స్ 2 తురిమితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఉప్పు వేస్తున్నాను.
ఇప్పుడు ఇలాంటి గిన్నెలో కూడా చేపల పులుసు ముక్క ఇట్లా విడిపోకుండా రావాలంటే ఏం చేయాలంటే పులుసు మొత్తం పోసేసినాక ముక్క వదిలిపెట్టాలి. మామూలుగా అయితే కనుక
మనం ముక్క వేసి అప్పుడు పులుసు పోస్తాం కదా.
ముక్క వేసి ఉప్పు పసుపు వేసి కొంచెం ఇట్లా అన్ని ఒక 2 minutes అన్న మగ్గిన తర్వాత పులుసు పోయొచ్చు. చాలా రకాలు ఉన్నాయి చేపల పులుసులో దీప్తి.
ఏంటక్క మామిడికాయ తురిమేస్తారు, చింతకాయ పులుపు, ఆ పులుపుతో చేస్తారు.
అస్సలు చింతకాయ చేపల పులుసు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
అదే కదా అసలు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, చింతపండు పులుసుతో చేస్తున్నాము.
ఎస్, చేపల పులుసులో ఇంకొక సీక్రెట్ ఏంటంటే ఉల్లిపాయ ఎక్కువ వేగద్దు, వేగద్దు.
వేయకూడదా? వేగద్దు. ఓ, సో ఇప్పుడు వేసేస్తున్నాం.
వేసేస్తాను టొమాటో.
ఎందుకక్క వేగితే ఏమవుతుంది?
టొమాటో కూడా 3 టమాటాలు గుజ్జు, అది తురుము, కొంచెం పెద్ద సైజ్ టొమాటోస్.
సో ఉల్లిపాయ ఎక్కువ వేగితే ఏమవుతుంది?
తీపి వచ్చేస్తుంది.
వేగితే తీపి వస్తుందా?
వేగితే తీపి వస్తుంది.
క్వాంటిటీ ఎక్కువైతే తీపి వస్తుందా?
లేదు, వేగితే తీపి వస్తుంది. క్వాంటిటీ ఎక్కువైతేనేమో ఒక రకమైన ఉల్లిపాయ టేస్ట్ తప్పితే ఇంకేం ఉండదు. సో తీపి వస్తుంది. తీపి రావాలనుకునే వంటలు కొన్ని ఉంటాయి, అందులో మాత్రం మంచిగా వేగనివ్వాలి. బిర్యానీ స్పైసీ మసాలా తింటాం, ఫ్రైడ్ ఆనియన్స్ ఎందుకు వేస్తాం పైనంగా?
అదే కదా, అది మరి ఫుల్ వేగుతాయి కదా.
ఫుల్ ఫ్రైడ్, అది తీపి లేకుండా అదొక రకమైన స్వీట్నెస్. పసుపు వేస్తున్నాను.
ఓకే, సో పసుపు కూడా యాడ్ చేసేసాము ఇప్పుడు.
చక్కగా టమాటా కనుమరుగయ్యేంత వరకు వెయిట్ చేద్దాం.
మూత పెట్టేద్దామా?
Yeah, why not. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మూత పెడితే రెండు పనులు ఒకటేసారి అయిపోతాయి. 1,
అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు తెలిసి ఇప్పటి వరకు ఉల్లిపాయలు వేగేటప్పుడు మాత్రమే వేయాలి అన్న సెన్స్లో ఉండేదాన్ని నేను.
1.5.
1.5
నెక్స్ట్ కొంచెం 1 minute ఉడికింది కదా, కారం వేస్తున్నాను. ఇప్పుడు బాగానే ఇది 1.5 kg దాకా ఉంది. దీనిలో కనీసం 4 టీ స్పూన్స్ కారం పడుతుంది.
ఈజీగా.
వేసేస్తున్నా. పైగా పులుసులో ఏంటంటే ఎంత కారం వేసినా సరిపోదు.
కరెక్ట్. ఆ పులుపుకి మ్యాచ్ అవ్వాలంటే కొంచెం కారం ఒక డోస్ ఎక్కువ పడాల్సిందే, ఉప్పు కూడా.
అవును, ఉప్పు కూడా. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడు టమాటాలు వేయడానికి రీజన్ కూడా ఒక రకంగా అదే.
ఎస్, కొంతమంది చేపల పులుసులో టొమాటో వేసుకోరు, కాకపోతే వేస్తే అడిషనల్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది అన్నది నేను అర్థం చేసుకుంటున్నా ఇప్పుడు.
అవును, యాడ్ అవుతుంది గ్యారంటీగా. కానీ రా చేపల పులుసు కూడా అదొక టైప్.
అందులో వేయరు కదా టొమాటో,
చింతకాయ చేపల పులుసు అని ఇందాక అంటున్నాను కదా, దాంట్లో కూడా టొమాటో వేయరు.
ఎందుకంటే అందులోనే పులుపు వచ్చేస్తుంది కదా ఇంకా.
ఇది చూడండి, మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్కి మళ్ళీ నూనె తేలేదాకా మనం వెయిట్ చేస్తున్నాము. దానికి ఎంతో టైం పట్టట్లా, జస్ట్ కొంచెం. ఇది దాదాపు ఒక జామకాయ సైజ్ అండి. ఎట్లాంటి ఇది లేనిది, గింజ కానీ తొక్క కానీ ఏం లేని చింతపండు కాబట్టి ఇంత తీసుకున్నాము. లేదు మీరు ఊర్లలో చింతపండు తీసుకొస్తే ఇంకొంచెం ఎక్కువే పడుతుంది. ఇది ఆల్రెడీ క్లీన్ చేసిన చింతపండు. నేను మంచిగా నీళ్లు పోసి పులుసు పిండుతున్నా. దీప్తి హెల్ప్ చేస్తుంటే ఎంత టైం అయినా గడిచిపోతుంది మంచిగా.
అబ్బా అబ్బా అబ్బా, మధ్య మధ్యలో నాకు అట్లా ఒక బిస్కెట్ అన్నమాట.
చిన్న పిల్లల్ని కూడా ఎందుకు వేస్తానో తెలుసా నేను, పిల్లల్ని ఇట్లాగా ఏదో ఒకటి చెప్పి ఎంకరేజ్ చేయడం నాకు అలవాటు అయిపోయింది. మా పిల్లల్ని కానీ వంట చేయడానికి ఎంకరేజ్ చేయాలంటే నాకు నా అవసరం, నా అవసరం.
అది మీ గొప్పతనం అంతే, మీ గొప్పతనం, మీ ఔదార్యం అంతే.
వాళ్ళకి వంట నేర్పించాలి.
బట్ అట్లా కాదక్క, వంటను కూడా ఇంత ఈజీగా ఎంతటి వంట అయినా సరే సునాయాసంగా నవ్వుతూ హ్యాపీగా చేసేస్తారే, అది నిజంగా మేము నేర్చుకోవాలి.
కూర దింపే టైంకి పులుసు తగ్గిపోతుంది.
అవును, దగ్గరికి వచ్చేస్తుంది.
చేపల పులుసులో మాత్రం కూర దింపే టైంకి మనం పోసిన పులుసు కన్నా ఎక్కువ ఉంటుంది. సో పులుసు పోసాం, మనం మూత పెట్టేసాము. ఈ పులుసు ఇట్లా కొత్త కొత్త ఉడకటం స్టార్ట్ అయింది కదా, ఈ టైంలో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు వేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మసాలా. చాలామందికి చాలా పెద్ద డౌట్ ఏముంటుందంటే మసాలా ఏమేయాలి ఏమేయాలి ఏమేయాలి. చేపల పులుసు మసాలాలో కంపల్సరీ వేయాల్సినవి కొన్ని ఉన్నాయి. ఇంట్లో మెంతులు, ఆవాలు, జీలకర్ర కంపల్సరీ వేయాలి. అండ్ ఇందులో మెయిన్ ఉన్నది ఏంటంటే కొద్దిగా యాలుక్కాయ వేయకూడదు, లవంగ, చెక్క, మెంతులు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ధనియాలు, అంతే.
అసలు సీ ఫుడ్లో మసాలా పడకూడదు అని అంటారు కదా, కాదా?
అసలు పడకపోతే కొన్ని తినలేము.
సో ఇది ఒక చిన్న అమెండ్మెంట్ అనమాట. సీ ఫుడ్ వండేటప్పుడు ఖచ్చితంగా మసాలా పడాలి. ఇందాక అక్క చెప్పినవన్నీ నోట్ చేసుకొని వీడియోని మళ్ళీ రివైండ్ చేసి అవేవేంటో ఖచ్చితంగా నోట్ చేసుకొని అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేయండి.
ఎస్,
ఎంతెంత తీసుకోవాలి అది దాంట్లో ఏమైనా మెజర్మెంట్స్ ఉంటాయా ఆ మసాలా కొట్టేటప్పుడు?
ఒక 1 tea spoon, 1.5 tea spoon వరకు ధనియాలు వేయొచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర చాలు.
జీలకర్ర
ఆవాలు ఒక హాఫ్ టీ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్, మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్.
అన్నీ మనం సాటే చేయాలా లేకపోతే పచ్చివి మిక్సీ చేసేయచ్చా?
లేదు, కొంచెం ఫ్రై చేయాలి.
ఫ్రై కొంచెం దూరగా వేపుకొని వాటినప్పుడు మిక్సీ కొట్టుకోవాలి.
That's all. So ఇది వేసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇది ఇలా వేసి
ఓకే, డన్. ఇది కదా యాక్చువల్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్.
ఇప్పుడు కరివేపాకు.
మీకు తెలుసా అక్క, కొంతమందికి కొత్తిమీర లేకపోతే వంట అవ్వదు, కొంతమందికి మీరు చెప్పినట్టు మెంతి కూర లేకపోతే అవ్వదు, నాకు కరేపాకు లేకపోతే వంట సంపూర్ణమైనట్టు అనిపించదు అసలు.
<laughs> ఇప్పుడు మీకు దింపేసుకుంటున్నాం.
అచ్చా, అందుకని ఇలాంటి క్లోజ్డ్ వెజల్లో చేసినా సరే ముక్క చితకకుండా ఉంటుందన్నమాట.
ఎస్, ఆల్రెడీ నీళ్ళు ఉన్నాయి, ఇట్లా పులుసు ఉన్న దాంట్లో చేప వేస్తే ఇట్లా విడిపోకుండా ఉంటుంది.
ఈ చేప చూడ్డానికి కూడా చాలా టెండర్గా కనిపిస్తుంది కదక్క, చేప బాగుంది.
అవును అవును. ఇదిగోండి ఇట్లాగా దీన్ని ఇలా సిమ్లో పెట్టి మనం వదిలేసినామంటే మీడియం ఫ్లేమ్లో కొంచెము మూత పెట్ట 12 to 15 minutes చేపను బట్టి ఉంటుంది.
ఎంతసేపు మగ్గాలి అప్రాక్సిమేట్గా?
జస్ట్ 12 to 15 minutes మూత పెట్టేయచ్చు. ఇంకా
అసలు ఈ 10 నిమిషాలు ఉడికేటప్పుడు వాసన వస్తుంది, మా స్టూడియో అంతా అద్దరిపోతుంది అంతే.
రారమ్మని రారా
అదే కదా, వస్తున్నాం వస్తున్నాం అని అందరం అదే చెప్తున్నాం.
chepala pulusu అందుకే వెనకటికి ఊర్లలో అంటారు chepala pulusu అంటే చుట్టుపక్కల 10 ఇళ్ళకి తెలియాలి అని. పెద్ద పెద్ద
ఇలా చేస్తే పదేంటి ఊరు ఊరికి తెలుస్తుంది.
మూత తీసేస్తున్నా ఇప్పుడు. తేడా ఇలా ఉండాలి. ఆయిల్ చూసారా ఎట్లా పైకి వచ్చిందా, తేలింది.
పైకి తేలింది, కరెక్ట్.
ఇట్లా తేలితేనే చేపల పులుసు. ఇది మనం ఎంత చిక్కగా పోసాము, ఎంత లూజ్ అయింది, ఒప్పుకుంటారా చేపల్లో నీళ్ళు ఊరుతాయని?
ఇంత క్లియర్గా డెమాన్స్ట్రేట్ చూపించాక కాదని ఎవరంటారు చెప్పండి అక్క.
సో ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకుందాం. ఇది ఫైనల్ టచ్.
ఇంగువ లాస్ట్లో వేస్తున్నాం మనం.
యా, బాగుంటుంది చేపల పులుసులో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
ఓకే,
కొత్తిమీర మామూలే, కాకపోతే ఏంటంటే ఈలోపు ఒకసారి ఉప్పు చూసుకోవటం అవసరం. ఉప్పు, కారం, ఎక్సెట్రా ఎక్సెట్రా.
అసలు ఇది చూస్తేనే తెలిసిపోతుంది ఇందులో అన్ని పర్ఫెక్ట్గా పడ్డాయని, ఎందుకంటే వాసన అంత అంత పర్ఫెక్ట్గా వస్తుంది.
చేపల పులుసు చల్లారే కొద్దీ ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది.
Okay fine.
So ముందే వేసేస్తే ఏ గొడవ లేదు. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసాను అంతే, అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
ఫైనల్ స్టెప్ కొత్తిమీర. దాని తర్వాత ఫైనల్ స్టెప్ ఏంటో తెలుసా? నా ప్లేట్లో సర్వ్ చేసి నేను టేస్ట్ చేయడం.
చేయాలి చేయాలి, తినాలి, చెప్పాలి. అండ్ నువ్వు చెప్పే విధానానికి వాళ్ళందరూ చేయాలి.
అసలు నేను చెప్తున్నందుకే అందరికీ నోరు ఊరిపోతున్నాయి నాతో పాటు.
కరెక్టేనా?
ప్లేట్లో పెట్టే అక్క.
చేపల పులుసు చల్లారాక తినాలంటారు, రాత్రికి తిందాం, రాత్రికి తిందాం, ఏం కాదులే.
ఆహా పర్లా, ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ రాత్రి వరకు ఆగడం నా వల్ల కాదు. మీరు ఫస్ట్ ఇప్పటికిప్పుడు ఇదిగో నేను ప్లేట్లో అన్నం పెట్టుకొని రెడీగా ఉన్నాను.
చేపల పులుసు తీసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇగో ఇట్లా తీయాలి. అంత చిన్న గిన్నెలో వండినా కానీ ముక్క చెదరకుండా చూసుకుంటాను మాట ఇచ్చానా?
5 వేళ్లలోంచి వచ్చే ఆ టేస్ట్ ఈ చేపల పులుసులో కలిస్తే ఉంటుంది, వేరే లెవెల్ అంతే.
5 వేళల్లోంచి వచ్చే టేస్ట్ మన బాడీలో ఉన్న పంచభూతాలని టచ్ చేస్తుంది.
అందుకని ఫుడ్ని బాగా ఆస్వాదించవచ్చు. అక్క ఇంత కష్టపడి మా కోసం ఇంత మంచిగా రెసిపీ చూపించావు కాబట్టి ఫస్ట్ ముద్ద నీకే. ఎలా ఉంది చెప్పు?
అంటే టేస్ట్ నీ చేతి వేళల్లోంచి వచ్చిందా అనిపించింది. వావ్,
టూ గుడ్ అసలు, ఎక్సలెంట్ అసలు, అద్భుతం,
అమ్మాయ అమ్మాయ, ప్లీజ్ మీరు కూడా చేసి ఇదే మాట చెప్పు.
అద్భుతంగా ఉంది. నేనైతే అసలు ఏం ఆలోచించకుండా ఫుల్ తింటున్నా,
నేను గుటకలు మింగుతూ ఉంటా, ఆమె తింటూ ఉంటుంది.
అంత బాగుంది.
సో చూస్తూనే ఉండండి మన వైరల్ వంటల్ని. ఇంకా మరిన్ని ఎపిసోడ్స్ చాలా మంది అంటే మన తెలుగు వాళ్ళల్లో కానీ బయట నుంచి కానీ మంచి మంచి షెఫ్స్ని ఏరి తీసుకొచ్చి మరీ వంటలు చేస్తుంది మన దీప్తి.
సో మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీరు ఏ వంటలు అయితే చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ప్రస్తుతానికి నేను ఉంటానండి, తినాలి.
ఇంకో గంట వరకు మనం డిస్టర్బ్ చేయొద్దు, తినాలి.
ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.
బాయ్ బాయ్, నమస్తే అండి.
నమస్తే. Host saree courtesy from Sakhi, the house of Kanchi Weaves, KPHB Road number 1, Hyderabad.